పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించినటువంటి జనగామ నర్సింగ్ అనే నేను సుందిల్ల పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి స్థానికుణ్ణి, ఉన్నత విద్యావంతుణ్ణి. గత 12 సంవత్సరాల నుంచి కరీంనగర్లో, అదేవిధంగా పెద్దపల్లి కోర్టు లోపల అడ్వకేట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని, బహుజన సంక్షేమ సంఘం బిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్న నేను పార్లమెంటుకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. ప్రజలందరూ కూడా మరి నా యొక్క సింబల్ బెంచ్ గుర్తు, సీరియల్ నంబర్ is 31. నన్ను అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా మంత్రి ప్రజలందరికీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ ఉన్నాను. అదే క్రమం లోపల మరి ప్రధాన పార్టీ అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థిని కనుక పరిశీలించినట్లయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పొందుపరచడం జరిగింది. ఆ క్రమం లోపల పెద్దపల్లి ఎస్సీ నియోజకవర్గం, మరి ఎస్సీ నియోజకవర్గం లోపల చూసినట్టయితే పెద్దపల్లి పార్లమెంట్ పరిధి లోపలనే 7 అసెంబ్లీస్ ఉంటే అందులో 3 అసెంబ్లీస్ రిజర్వేషన్గా ఉన్నాయి. మరి అందులో కనుక చూసినట్లయితే మూడిటిలో 2 వంశీ కుటుంబానికే చెందినవి. మళ్ళీ పార్లమెంట్ కూడా ఎస్సీ అయితే వాళ్ళ కుటుంబానికే ఉంది అన్నట్టే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు కష్టపడి రాసింది పేద బడుగు బలహీన వర్గాల కొరక, గత 50 సంవత్సరాల నుంచి అనుభవించే వెంకటస్వామి కుటుంబం కొరక ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆలోచించాలి. వాళ్ళ వల్ల మరి ఈ ప్రాంతానికి ఏమైనా లాభం ఉందా అని అంటే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి అనేకమైన ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళు అనేకమైనటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా పార్లమెంట్ పరిధి లోపల ఉన్నాయి. మేము అనేక మందికి ఉపాధి కల్పించడమని వంశీ మాట్లాడుతూ ఉన్నాడు. మరి వంశీ మాటలు ఎవరెవరికి ఏ ఏ ప్రాంతం లోపల ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎందరికి ప్రకటించారో ఒక జాబితా ప్రకటిస్తే వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ మేము అది చేస్తున్నాం. వాళ్ళు పదవుల కొరకే పెద్దపల్లి పార్లమెంటును వాడుకుంటా ఉన్నారు తప్ప ప్రజలకు ఏం చేసేది లేదు. కాబట్టి ప్రజలంతా కూడా ఒక కుటుంబ పాలనకు సింబల్ అయినటువంటి శ్రీధర్ బాబు తనని గెలిపించడం కొరకు కంకణం కట్టుకొని తను పెద్దపల్లి పార్లమెంట్ లోపల వంశీని గెలిపించాలనుకుంటున్నాడు. తన తండ్రి శ్రీపాదరావు పేరుతో శ్రీధర్ బాబు వచ్చిండు. ఇప్పుడు తన తాత వెంకటస్వామి, తండ్రి వివేక్, తన పెదనాన్న వినోద్ పేరు చెప్పుకొని వంశీ వస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కుటుంబ పాలన, వీళ్ళతోటి ప్రజలకు ప్రజాస్వామ్యానికి ఒరిగేది ఏమీ లేదు. వాళ్ళకు పదవులు వస్తాయి, వాళ్ళు మంత్రులుగా ఉంటారు తప్ప ప్రజలకు ఏం ఒరిగేది ఉండదు. కాబట్టి పెద్దపల్లి పార్లమెంటు పరిధి లోపల ఉన్నటువంటి ప్రజలందరూ ఆలోచించి కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణను ఓడించాలని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకొరకంటే రేపు ఈ పదవులను అడ్డం పెట్టుకొని వాళ్ళు కోట్లు సంపాదించుకోవడం చేస్తారు. ఎందుకంటే అఫీషియల్గానే లోపలనే ఇన్కమ్ ట్యాక్స్ 300 కోట్లకి ఎక్కువగా తను కట్టినటువంటి చరిత్ర మనం చూసినాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మనం చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ అభ్యర్థిగా వచ్చినటువంటి వంశీకృష్ణను ఓడించాలని చెప్పేసి ఉన్నత విద్యావంతుని స్థానికుడైనటువంటి నేను జనగామ నర్సింగ్ను బెంచ్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని సందర్భంగా కోరుతున్నా. అందరికీ ధన్యవాదాలు.